Bhaskar Travels authorized travel booking agency. మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar Travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. సింహాద్రి మొబైల్ వరల్డ్, బోసుబొమ్మ సెంటర్, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
Smart TV news కి స్వాగతం. జంగారెడ్డిగూడెం ప్రతిభ పాఠశాలలో అమ్మా నాన్న గురువు శతక పద్యార్చన కార్యక్రమం నిర్వహించారు. Telugu Association of North America మరియు 100 తెలుగు సంఘాల సమన్వయంతో చిగురుమల్ల శ్రీనివాస్ సంయుక్తంగా నిర్వహిస్తున్న అమ్మా నాన్న గురువు వి శతక పద్యార్చనలో ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు దాదాపు 300 మంది తెలుగు పద్యాలను ఏకకాలంలో ఆలపించారు. ఇది ప్రపంచ సాహిత్య చరిత్రలో ఒక అరుదైన ఘట్టం అని ప్రిన్సిపాల్ సరోజారెడ్డి తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా 10 లక్షల మంది విద్యార్థులతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఉదయం 9 గంటలకు భారత కాలమాన ప్రకారం నిర్వహించిన ఈ మహాయజ్ఞంలో జంగారెడ్డిగూడెం ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు పాలుపంచుకోవడం చాలా గర్వంగా ఉందని ప్రిన్సిపల్ సరోజారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతిభ డైరెక్టర్స్ కేవీఎస్ సత్యనారాయణ రెడ్డి, సుభాష్ రెడ్డి, సింధూజారెడ్డి, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అమ్మ కంటే ఆమె ఆర్తి కంటే కష్టములను ఓర్చి కనిపెంచు కనిపించు. అమ్మ మిన్నా గుడిని అమ్మ కన్నా అక్షరములు నేర్పి అజ్ఞాన తిమిరమ్ము. అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా అమ్మ సాటి రావు అవని సంపదలన్నీ. అమ్మ సాటి కావు అవని సిరులు.
ప్రపంచ వ్యాప్తంగా 100 దేశాల్లో తెలుగు పద్యాలు మారుమోగుతూ ఉన్నాయి. 10 లక్షల మంది విద్యార్థులతోటి ఆ మహాయజ్ఞంలో మన ఈ ప్రతిభా స్కూల్ చిన్నారులు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే చిగురుమళ్ళ శ్రీనివాస్ గారు ఈరోజు ప్రపంచ పర్యటనలో తెలుగు గొప్పదనాన్ని పెద్ద పెద్ద వారితో కలుస్తూ తెలుగు యొక్క ప్రపంచానికి ఈరోజు అందరి దగ్గర పరిచయం చేస్తూ ఉన్నారు. ఆయన రచించినటువంటి అమ్మ నాన్న గురువు ఆ శతక పద్యాల్ని ఇక్కడ ఆలపించి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అందరూ ఆలపిస్తూ ఉన్నారు. మన భారత కాలమానం ప్రకారం ఇక్కడ 9 గంటలకు మనం ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నారులందరూ కూడా అమ్మా నాన్న గురువు పద్యాలని చాలా శ్రావ్యంగా ఆలపించారు. ఎందుకు చాలా గర్వంగా ఉంది. పద్యం మరుగు పడిపోతున్న ఈ సందర్భంలో తెలుగు పద్యానికి పట్టం కట్టాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ ఈ టీచర్స్ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగు టీచర్స్ పూర్ణిమ, ధనలక్ష్మి, అదే వెంకట్రావు, వీళ్ళందరూ కూడా ఏంటంటే పిల్లలతోటి ఇన్ని పద్యాలని చక్కగా చాలా ఒక వారం రోజులుగా మొత్తం పద్యాలను వల్లివేయించి చక్కగా నేర్పించడం అనేది చాలా బాగుంది. వారందరికీ కూడా ఏంటంటే నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ శుభోదయం అండి. నా పేరు పూర్ణిమ. నేను ప్రతిభ ఇంగ్లీష్ మీడియంలో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మాకు చిగురుమళ్ళ శ్రీనివాసరావు గారి పద్యాలు నేర్చుకునేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతున్నామండి. పద్యాలు మరుగుపడిపోతున్నటువంటి ఈ రోజులో మాకు ఈ పద్యాలు నేర్చుకుని ఇలా అందరి చేత ఈ పద్యాలు చెప్పించి మాకు మొత్తం ఇలా అందరికీ కూడా తెలుగు యొక్క ప్రాముఖ్యతని, తెలుగు గొప్పదనాన్ని చెప్పినటువంటి చిగురుమళ్ళ శ్రీనివాసరావు గారికి, అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రిన్సిపల్ మేడం గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు.